హాయ్ అన్న, నమస్తే. నేను మీ లీల మణికంఠ. మన ఛానల్ వచ్చి leela24 cars Delhi. నేను వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నాను అన్న. ఇవాళ మనం తీసుకొచ్చిన వెహికల్ వచ్చేసి మారుతి Dzire 2017 manufacturing, 18 registration, 18 కూడా రిజిస్ట్రేషన్ నవంబర్లో, మ్యానుఫ్యాక్చరింగ్ 17. సరే, వెహికల్ వచ్చేసి ముందు వెహికల్ చూపిస్తాను అన్న, తర్వాత డీటెయిల్స్ అనేది చెప్తాను. పుష్ బటన్ స్టార్ట్, ఇది ZDI plus. ముందు వెహికల్ చూడండి, తర్వాత నేను డీటెయిల్స్ అనేది చెప్తాను. ఓకే, డిఎల్ నెంబర్ ఇది కూడా, కంపెనీ అలాయ్ వీల్స్, ఎందుకంటే ZDI plus కదన్నా, టాప్ మోడల్, పుష్ బటన్ ఇది. మిర్రర్ ఫోల్డింగ్ అడ్జస్టబుల్ కూడా ఉంటుంది ఇందులో. Push button, steering controls, 2 air bags కూడా వస్తుంది దీనికి. మాన్యువల్ వెహికల్. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు అన్న. దీనికి రేర్ ఏసీ కూడా వస్తుంది. దీనికి రేర్ ఏసీ కూడా వస్తుంది. దీని బూట్ స్పేస్ ఎక్కువ ఉంటుందన్న, బాగా చూసుకోవచ్చు. చాలా ఫ్రీ స్పేస్, పెద్దగా పెద్దగా ఉంటుంది బూట్ స్పేస్ కూడా. స్టెప్నీ వచ్చేసి అన్యూజ్ అన్న, యూజ్ చేయలేదు. 95% స్టెప్నీ ఉంది. ఎక్కడ రెస్టింగ్ అనేది లేదు, చూసుకోవచ్చు. ఈ రైట్ సైడ్ చూసుకోవచ్చు అన్న, under body. Left side air bag, co passenger air bag. 2018 November registration vehicle. Okay, engine చూసుకోవచ్చు. ఇది వచ్చేసి రైట్ సైడ్ యాప్రాన్, కంపెనీ నుంచి వచ్చిన పేస్టింగ్ అలాగే ఉందన్న.
ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్. సార్, బండి అనేది ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి. ఎటువంటి ఆయిల్ లీకేజ్ కానీ, బ్యాక్ కంప్రెషన్ కానీ, స్మోక్ కానీ ఏమీ లేదు. చూసుకోవచ్చు అన్న, ఇంజిన్ ఆన్లోనే ఉంది. ఒకసారి ఇంజిన్ ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేస్తాను చూడండి. ఇంజిన్ ఆఫ్ చేశాను, మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను చూడండి. ఓకే, సింగిల్ సెల్ఫ్లో అనేది బండి స్టార్ట్ అవుతుంది. సీల్డ్ ఇంజిన్ అన్న. ఇంజిన్ వచ్చి చాలా బాగుంది. ఓకే అన్న, వెహికల్ అయితే మీకు మొత్తం చూపించడం జరిగింది. ఇప్పుడు వెహికల్ డీటెయిల్స్ చెప్తున్నాను చూడండి. 2017 manufacturing, 2018 registration, November registration, single owner బండి, 77,000 డ్రైవ్ అయింది. Two keys, sensor keys available ఉన్నాయి. కంపెనీ నుంచి వచ్చిన కీస్, పుష్ బటన్ స్టార్ట్. ఇది ZDI manual, 77,000 drive అయింది. దీనికి మిర్రర్ ఆటోమేటిక్ లోపల నుంచి కూడా ఫోల్డింగ్ చేసుకోవచ్చు. మిర్రర్ అడ్జస్టబుల్ ఉన్నాయి. ఆటోమేటిక్ ఏసీ, క్లైమేట్ కంట్రోల్ ఉంది. దీనికి స్టీరింగ్ కంట్రోల్ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చి ప్రజెంట్ ఢిల్లీలో ఉందన్న. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంది, కాల్ చేయండి. ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఈ వెహికల్ ఢిల్లీ ప్రైస్ వచ్చేసి 4,70,000 చెప్తున్నారు. ఫిక్స్ ప్రైస్ కాదు, వెరీ లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి అన్న, ఫైనల్గా చెప్తాను. ఇంకా మన దగ్గర ఒక 3-4 వెహికల్స్ అనేవి ఉన్నాయి. ఒక ఈకో స్పోర్ట్ ఉంది, రెండు క్రేటాలు ఉన్నాయి. చెప్తానన్న ఫైనల్గా. ఈ వెహికల్ ఫైనల్ ప్రైస్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. డీజిల్ బండి, ZDI manual, single owner vehicle అన్న. చాలా బాగుంది ఇంజిన్ వచ్చేసి. ఈ వెహికల్ వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. నేను ఫైనల్ ప్రైస్ చెప్తాను, కాల్ చేస్తాను.